హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ పి బాలాజీని. మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. అయితే విషయం ఏంటంటే, ఈరోజు కొత్తగుడ్లో మనకి అంబలమాడ అంటాం మా ఏరియాలో, మా శ్రీకాకుళం భాషలో అయితే ఆ అంబలమాడ అంటామండి. ఆ అంబలమాడ అయితే ఎక్కువ మనం లెవెల్ చేసిన తర్వాత ఎక్కువ అయితే పుట్టడం అయితే జరిగింది. దానికోసం ఇప్పుడు లేబరు పెడితే చాలా ఎక్కువ కూలీలు అవుతాయండి. అందుకోసం నేను ఏంటంటే ఈ జామ తోటకి అప్పుడు గాబు తీయాలని చిన్న మొక్కలుగా ఉండేవండి. జామ తోట చిన్న మొక్కలుగా ఉండేటప్పుడు ఆ అంబలమాడ తీయడానికి ఒక యంత్రాన్ని అయితే కొన్నాను. ఆ యంత్రం ఏంటనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను. అది ఎక్కడేసానో కూడా నాకే తెలియదు. ఈ తోటలో ఎక్కడో ఏ మూలలో అక్కడ దగ్గర ఉంటుంది, అది చూడాలి. అది ఎక్కడ ఉన్నదా అన్నది చూడాలి, కనిపించట్లేదు. ఈ కమ్మల్లో ఉన్నదేమో ఎక్కడైనా కనిపించట్లేదు. ఇలాగే ఉంటుంది, ఈ కర్రలాగే ఉంటుంది. కర్రకు ఒక రింగ్ అంటూ ఉంటుంది. అది అలా అక్కడ ఒక కర్ర కనిపిస్తుంది, చూద్దాం అదేమో. ఇదేనండి, ఇదే కొనేసి అట్లీస్ట్ ఒక 2 సంవత్సరాలు. అసలు యాక్చువల్లీ నేను నెట్లో బుక్ చేశానండి, మొత్తం సిలిమి తేరిపోయింది ఇది. ఇదిగోండి, ఇలాగా రొటేట్ అవుద్ది అండి కిందికి మీదికి. మనం ఈ యంత్రంతో అది తీయడం అయితే జరుగుతుందండి. ఎలా తీయాలో ఏంటన్నది అయితే నీకు కొత్త గుడ్లోన చూపిస్తాను. ఇగో ఇది కర్ర అయితే నేను పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ యంత్రం, ఇది నెట్లో బుక్ చేశానండి. నెట్లో చూసి చూడండి ఎలాగుందో, సిలిమ అయితే పట్టేసింది. ఇప్పుడు ఆ కొత్త గుడ్డుకి వెళ్ళి మీకు వర్క్ అయితే చూపిస్తానండి, ఇది ఎలా చేస్తామన్నది. ఇప్పుడు ఇలా మనమైతే కొత్త గుడ్డుకి అయితే వెళ్ళిపోదాం.
ఇగోండి మన కొత్త గుడ్డుకి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఈ యంత్రము, ఇదేమొచ్చేసి కర్ర అయితే రాలేదండి, ఇదే ఓన్లీ నెట్లో బుక్ చేశాను. ఇక ఇక్కడ వరకు ఇది దగ్గర చూపించాను. ఇక ఇది నాకైతే అక్కడ కెమెరా పట్టిన వాళ్ళు అయితే ఎవరు లేరండి. ఇగో మా అన్నయ్య కొడుకు వచ్చాడు కుమారు. ఇగోండి ఇప్పుడు అయితే పనితనం మీకు చూపిస్తాను, ఇది ఎలా పని చేస్తుందో దగ్గర చూపిస్తాను. దగ్గర అలా ఇగోండి ఇలాగంటే నీట్గా వచ్చేస్తుందండి. ఇగోండి ఇలాగా చూడండి ఎలాగా ఎలా అయిపోయిందో. మంచిగా మట్టి పెద్దగా రాదండి, తెగిపోతాయి. చూడండి ఇవంతా మొత్తం ఎలా అయిపోయిందో, గాబు అయితే ఫుల్గా అయిపోయిందండి మొత్తం ఓవరాల్గా మొత్తం. చూడండి అంతా. ఓకేనా? రైతుకు అనేది అంత కష్టాలేనండి. మరి ఇవన్నీ చెయ్యాలి, ఇవన్నీ చేస్తేనే రైతు. ఇవన్నీ తీయాలి. ఇవన్నీ పెద్దవైపోయినాయి అనుకో, ఇది అమ్మలమాడు అంటారు, మొత్తం అమ్మలమాడు. కొన్ని దగ్గరలో పప్పులో కూడా వేసుకొని ఈ కూరని ఇవ్వండి చూడండి. ఇది నల్లదంటామండి, ఇది తెల్లదంటాము. కొన్ని దగ్గరలో ఇవి ఔషధంగా పనిచేస్తారు, కొన్ని దగ్గరలో ఇవి అయితే పప్పులో కూడా వేసుకుంటారండి. ఇది పప్పులో వేసుకుంటారు. ఇది కొన్ని దగ్గరలో ఔషధంగా కూడా పనిచేస్తుంది. పెద్ద పెద్ద నాకు తెలిసి నాకు ఒకసారి శంకలో పెద్ద పుండు అయిందండి. మా అమ్మగారు వచ్చేసి దీన్ని రుబ్బేసి ఇంకేదో కలిపారండి. కలిపేసి అది పెడితే చాలా చక్కగా పనిచేసింది, చల్లగా ఉంటుందండి, బాగుంటుంది. ఇదైతే కొంతమంది పప్పులు వేస్తారు, మేమైతే వేయమండి. చాలా దగ్గర యూట్యూబ్లో కూడా చూసాను నేను, చాలామంది వేస్తున్నారు ఇది. ఇవి పెద్ద బరువుగా నల్లేసిందంటే మరి ఇది ఆడదండి. ఈ రింగు చిన్నగా ఉన్నప్పుడే మనం తీసుకోవాలి.
అండి. ఇది 10 నిమిషాలు అంటే 10 నిమిషాలే తీసానండి. మీకు వర్క్ ఎలా ఉంటుందో అన్నది చూపించాలి కాబట్టి ఇది 10 నిమిషాలే తీసాను. ఇప్పుడు గట్టిగా అయితే ఎండెక్కలేదు, నార్మల్గా ఉందండి. ఎండెక్కితే ఇవన్నీ చచ్చిపోతాయి. ఇది నీట్గా అయితే తీసేయడం అయితే జరిగింది ఈ యంత్రంతో అయితే. ఎందుకంటే మనము ఇలా ఇప్పుడు తీసేస్తే కొంచెం వర్షం పడ్డది కాబట్టి భూమి చల్లగా ఉండి కొంచెం పదునుగా ఉన్నది కాబట్టి మనం అలాంటప్పుడు తీసుకుంటే మంచిగా ఉంటుందండి. సో మంచిగా వస్తుంది. పదును మెట్టిస్తే ఈ యంత్రంతోనైతే రాదు. చూడండి, ఇవన్నీ అవేనండి. అసలు మొత్తం గుడ్డి మొత్తం గుడ్డి మొత్తం పుట్టేసిందండి ఇది. అంటే దీనికి ముందు విత్తనాలు పడిపోయినాయండి ఇవన్నీ. ఇదిగోండి, ఈ యంత్రం అయితే ఎంత బాగా పనిచేస్తుందంటే నలుగురు మనుషులు చేసే పని ఒక్కరు చేసుకోవచ్చండి. అలాంటప్పుడు ముగ్గురు కూళ్ళు అంటే ముగ్గురు మనుషులు కూళ్ళు మనకు సేవ్ అవుద్ది ఈ యంత్రంతో. నేను అప్పుడైతే చేశాను. ఇప్పుడు గరికతోటి గరికైతే రాదండి, ఎక్కువ గడ్డి పుట్టిస్తే రాదు. ఇలా చిన్న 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 మొక్కలు ఉండేటప్పుడు అయితే లెవెల్గా ఉండేటప్పుడు అయితే వస్తుందండి. దీంతో అయితే పెద్ద పెద్ద ఇవైనా కానీ పెద్ద మొక్కలు అయిపోతే రావు. అంటే దాంట్లో ఇది సొర్రదనమాట, ఇది సొవ్వదు. సొవ్వకపోయినప్పుడు మనం లాగినప్పుడు రాదనమాట. అందుకని మొత్తం బొడ్డు మీద వచ్చేస్తుంది. ఇలా మొక్కగా ఉండేటప్పుడే మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. దీని విత్తనం కూడా మనకి ఎక్కువ అవ్వదు. విత్తనం ఇంకా ముదిరిపోతే విత్తనం ఎక్కువ అయిపోయి మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇది ఎలాంటిదంటే గుంపు వేసింది అనుకో, ఇప్పుడు ఇది అన్నది దగ్గర చూపిస్తాను. ఇక ఇది అన్నది ఇక్కడ విత్తనం ఉంటుందండి. ఈ విత్తనం వచ్చేసి ఎక్కువ ఎక్కువ మనము ముదరబెట్టామనుకో, దీనికి ముదర పెడితే ఇది గుంపులు గుంపుల్లోనూ విత్తనం అయిపోద్దండి. అంత అపరం జాతి ఇది. అందుకని దీంతోనైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి, 10 నిమిషాల్లో ఇంత తీసానంటే రోజులోనైతే ఇదంతా తీసేయవచ్చు. కానీ నేను అంతగానో అయితే తీయను, రోజుకి కొంచెం కొంచెం అయితే తీస్తాను. చూడండి, మొత్తం కుర్రోళ్ళు <laughs> ఉపాధి హామీ వదిలేశారు. మొత్తం కుర్రోళ్ళందరూ చూడండి ఎలాగా పవర్ బండ్ ఎలాగా మా మాయ గారు హైదరాబాద్. ఏమి ఏడు బాగా చేస్తావు? ఏడు చేస్తావు నాన్న? ఏరా ముదరదేనా?
ఇది ఎంత ముదర ఉంటే
చాలా ముదరుతుందా?
తోటకూర ఎక్కడెక్కడ ఉంది?
తోటకూర ఎక్కడి నుంచి ఇటే ఉంది. బాగా చేసుకుంటారు కదా, బాగా చేసుకోండి ఎవరైనా కానీ. కానీ ఎప్పుడు ఇచ్చేస్తారు మొక్కలు తెలియదు. ఓరా సరిపోయిందా? పొడిస్తారా?
బాగా చేస్తున్నాను, ఎక్కదేస్తాను.
సరే సరే. ఒరే ఏలు పొడుచుకోవాలి కదా రా.
జాగ్రత్త జాగ్రత్త.
దీని మీద కొట్టురా అల్లుడు, దీని మీద కొట్టు.
ముదారదురా అది.
నేను మాత్రం.
మొదలెట్టాడు అంటే మంచి ఏంటంటే బలం రకంగా ఉంది. అలాగనుకుని మొదలు.
చూడండి ఇప్పుడు 10 అవుతుంది. ఈరోజు అదే 4వ తారీఖు అండి. ఈరోజు నా పెళ్లి రోజు కాబట్టి అందరూ కుర్రోళ్ళకైతే మన చిన్న చెట్టు కొబ్బరి బొండాలు అయితే ఇచ్చాను. మామయ్య అన్నయ్య మరి మీ పెళ్లి రోజు కదా మాకు బొండాలు ఇవ్వండి అని అంటే ఇచ్చాను. ఉపాధి హామీకి ఏమొచ్చేసి కుమారి చాక్లెట్లు అయితే తీసుకుని వెళ్ళింది. ఇగోండి చూడండి ఎంత తీసానో. లీస్ట్గా ఒక గంట కాలమే తీసానండి. వీళ్ళతో అసుకు కొంత అయిపోయింది, అంటే సొల్లేసుకున్నాను కొంచెం. చూడండి ఎంత తీసానో. ఇది కొంచెం ఉంది, ఉన్నది తర్వాత తీస్తాను. ఇదిగోండి ఇదంతాను, ఇవన్నీ మొత్తం కొబ్బరికాయలు అయితే కొట్టేశారండి. మొత్తం కొట్టేసి తినేశారు. ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఇదిగోండి ఇవన్నీ అవే తెగ తినేశారు. వీటికి కొందలకు కొట్టేసి తినేశారు. నాకైతే ఆనందం అని ఉంది అండి. వెళ్ళిపోతానండి ఇప్పుడు. అయిపోయింది పని అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం. మీ P Balaji.